జూలై 21వ తేదీ పెట్టాను చూడు. అది మెయిల్ ఐడిలో.
బీపీ కొంచెం లో ఉందమ్మా కొంచెం. కళ్ళు తిరగడం అట్లాంటివి ఏమన్నా పడిపోవడం ఏమైనా జరుగుతుందా అమ్మా మీకు?
కళ్ళు తిరుగుతూనే లేచి నిద్రపోయి లేచినామంటే
నైట్ ఎన్ని గంటలు పడుకుంటారమ్మా?
నైట్ 11 అలా.
కొంచెం ఉదయాన్నే లేచి పొద్దున పూట తినడం, పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం టైం టు టైం తీసుకోండి. కొంచెం సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ తీసుకుని తాగండి. ప్రజెంట్ అయితే లో బీపీకి అయితే టాబ్లెట్లు ఏముండవు.
మొన్న వెళ్ళారే వీళ్ళు సువర్ణబాబు గారు.
బీపీ, హై బీపీకి ఉంటాయమ్మా. లో బీపీకి అయితే టాబ్లెట్లు ఏముండవు. కొంచెం సాల్ట్ కలుపుకొని కొంచెం మసాలా కూడా తాగండి.
సరే.
మంచి మెడిసిన్ తాగండి, ఓకేనా? మీకు మెడిసిన్ ఏం అవసరం లేదు. ఆర్కే పాలీ క్లినిక్ అండి. ఇంతకుముందు బాలాజీ నగర్ మూడో లైన్లో ఉండేదండి. అక్కడ physiotherapy and first aid clinic పెట్టామండి. నేనైతే అక్కడి నుంచి విడిపోయి సపరేట్గా వచ్చి పెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చేసి అన్ని రకాలుగా వైద్యం అనేది అందించుకున్నాం. First of all first aid చేస్తామండి. ఏదైనా అవసరం అయితే ఇక గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తామండి. ఇక్కడ అందరూ పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి అందరూ అందుబాటులో ఉండరు కాబట్టి మేమేదో చిన్న చిన్న వైద్యశాలలు పెట్టుకొని మేము ఇక్కడ ప్రజలందరికీ కూడా కొంచెం చేయాలని చెప్పేసి వచ్చామండి.
పాత గుంటూరు పార్క్ వాళ్ళకి ఎలాంటి వైద్యం అందిస్తారు మీరు?
పాత గుంటూరు పార్క్ సెంటర్ అంటే పాత గుంటూరు పార్క్ సెంటర్ అంటే ఎంతోమంది నిరుపేదలు ఉంటారండి ఇక్కడ. కాకపోతే వాళ్ళు ఒక్కసారిగా అంబులెన్స్ సౌకర్యం కూడా ఉండదు. నైట్ టైము నాకు ఎన్నో ఫోన్లు వస్తాయి, నాకు చాలా బాధ చేస్తూ ఉంటుంది. వెళ్ళి వెంటనే వాళ్ళకి ఒక్కొక్కసారి నేనే వెళ్ళి సిపిఆర్ చేసి వెంటనే అంబులెన్స్ ఫోన్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లే రోజులు చాలా ఉన్నాయి. అలాగే ఇంకా కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళైతే ఎలాగైనా సరే వాళ్ళు ఏదో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తానంటే మాకు తెలిసిన శనక్కల ఉమాశంకర్ గారు ఉన్నారు, డేగల ప్రభాకర్ గారు ఉన్నారు. ఈ డేగల ప్రభాకర్ గారి హాస్పిటల్ అంటే చెప్పే పని లేదు. ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ మాకు అన్ని విధాలుగా మాకు చాలా హ్యాపీ అండి. ఎందుకంటే మాకు సార్ మాకు చాలా హెల్ప్ చేసి పెడతారు. ఎందుకంటే ఇప్పుడు ఈ కేసు మాకు డబ్బులు లేవన్నా కూడా చాలా మంచిగా చేసి పెడతారండి. అందుకని అందులో ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే డాక్టర్ అన్వేష్ గారు కూడా మాకు బాగా హెల్ప్ చేసి పెడతారండి. అలాగే నేను ఎప్పుడు ఏ ఫోన్ చేసినా కూడా నేను క్యాంపులు కండక్ట్ చేస్తాను. క్యాంపులు కండక్ట్ చేసినా కూడా ఇక్కడ అందరికీ ప్రజలందరికీ కూడా క్యాంపులు కూడా కండక్ట్ చేస్తూ ఉంటాను. ఉచిత మెడిసిన్ కూడా అనేది ఈ హాస్పిటల్ తరపు నుంచి కూడా ఇప్పిస్తూ ఉంటానండి. ఉచిత బ్లడ్ టెస్టులు ఇంకా వగేరా వగేరా అన్ని రకాల టెస్టులు అన్నీ చేస్తామండి. ఇక్కడ ఉదయం వచ్చేసి 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు అండి.
అదిలేండి.
సాయంత్రం 5 గంటల నుంచి నైట్ 11 వరకు ఉంటుందండి. మధ్యలో ఎప్పుడు కాల్ చేసినా సరే అందుబాటులో ఉంటానండి. నేను వచ్చేసి 24 గంటలు సర్వీస్ ఇస్తానండి. నేను 2-3 కూడా గ్యాస్ ప్రాబ్లం ఉంది అని చెప్పంటే వెళ్ళి వాళ్ళకి చూసి అవసరమైతే దాన్ని బట్టి ఏదో ఒకటి ఇచ్చి వైద్యం అందించి వెంటనే హాస్పిటల్ పంపించడమా లేకపోతే తగ్గించడమా అనేది చేసామండి.
ఇక్కడ ప్రారంభోత్సవానికి
నజీర్ అహ్మద్ గారికి, తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారికి చాలా హృదయ.
తూర్పు ఎమ్మెల్యే.